ఒకప్పుడు కార్తవీర్యార్జునుడనే రాజు ఉండేవాడు. అతను శివుడు కోసం వేల రోజుల పాటు కఠోర తపస్సు చేశాడు. భోజనం లేకుండా రుద్రపఠనాలు చేస్తూ దిక్కులను కంపింపజేశాడు. అతని తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై అతనికి 1000 చేతులు కలిగి ఉండాలని, యుద్ధంలో అతనికి ఎదురులేని శక్తి ఉంటుందనే వరమిచ్చాడు. ఈ వరంతో కార్తవీర్యుడు చాలా గర్వపడ్డాడు. ప్రపంచం మొత్తం తన కాళ్ళ కింద ఉందని భావించాడు. అతని 1000 చేతులు యుద్ధంలో భయంకరమైన ఆయుధాల వర్షాల్లా ఉండేవి. ఒకసారి వేట కోసం అడవిలోకి వెళ్ళినప్పుడు అతనికి జమదగ్ని మహర్షి ఆశ్రమం కనిపించింది. ఆ ఆశ్రమంలో కామధేను అనే దివ్య గోవు ఉండేది. అది అన్ని కోరికలు తీరుస్తూ స్వర్గాన్నిచ్చేది. కార్తవీర్యుడు ఈ గోవు నా రాజ్యంలో ఉండాలి అని ఆశించి అనుమతి లేకుండా బలవంతంగా దాన్ని తీసుకువెళ్ళిపోతాడు. ఆ మహర్షి కుమారుడైన పరశురాముడు తన తండ్రికి జరిగిన అవమానాన్ని చూసి తీవ్ర కోపంతో రగిలిపోయాడు. పరశురాముడు విల్లు పట్టుకొని యుద్ధరంగంలోకి వెళ్ళాడు. 1000 చేతులతో కార్తవీర్యుడు రుద్రుని రూపంలో ఉన్న పరశురాముణ్ణి ఎదుర్కొన్నాడు. యుద్ధం చాలా భయంకరంగా జరిగింది. కానీ చివరికి పరశురాముడు కార్తవీర్యుని 1000 చేతులను ఒక్కొక్కటిగా నరికి అతన్ని సంహరించాడు. శివుడి వరం ఉన్నప్పటికీ కార్తవీర్యుడి అహంకారం అతని నాశనానికి కారణమైంది. పరశురాముని ఈ కోపమే తరువాత క్షత్రియ వంశాలపై జరిగిన సంహార యాత్రకు నాంది పలికింది.